బాపనపల్లి వెంకటస్వామి గారు, హైదరాబాద్, రావణ బ్రహ్మ ఏకపాత్ర అభినయం.
సీతను అపహరించిన రావణుని సంహరించడానికి వానర సైన్యంతో లంకలో ప్రవేశించిన రాముడు యుద్ధానికి ముందుగా అంగదుణ్ణి రాయబారిగా రావణుని చెంతకు పంపుతాడు. రాయబారిగా అంగదుడి ఉపదేశం రావణుని క్రోధాన్ని రగిల్చి రావణుని రణోన్ముఖుని కావించిన ఘట్టమే ఈ రావణ బ్రహ్మ ఏకపాత్రాభినయం. రచన నాగశ్రీ గారు, అభినయం బాపనపల్లి వెంకటస్వామి. సమరమునకు సిద్ధమై సేతు నిర్మాణము కావించి కోతి మూకతో లంకలో కాలిడిన రాముడు ఒక కోతిని రాయబారిగా పంపి నన్ను బెదిరించుటయా? చేసినది తప్పని ఒప్పుకొని సీతను రామునకప్పగించి అతని శరణు వేడవలయునా? లేకున్నా సమస్త రాక్షస జాతి సంగ్రామములో నిశ్శేషముగా నశించుట నిక్కువమా? తప్పొప్పులు నిర్ణయించునంతటి సమర్థుడు నాకు శరణు సంగునంతటి యోధకుడు ఓ రాముడు. అష్టదిక్పాలకుని సోపానములుగా చేసుకుని అమర సింహాసనం అధిష్ఠించి అనన్య సామాన్య ప్రతిభాపటిత్వమాధారముగా ముల్లోకములు జయించి నిరంతర నవకోటి శివలింగార్చన వ్రత దీక్షోదక్ష రక్షోనాథుండనకు నేనా ఆ నరవానరాధముని నర్ధించుట? దక్షిణాంబోధి వలయుతో అఖండ లంకాపుర సామ్రాజ్యాధినేతనైన నేనెక్కడా? ఒక సామాన్య సామ్రాజ్య పాలనకు దూరుడై కాలన పాలైన ఆ రాముడెక్కడా? నిరంతర స్నాన సంధ్యా అనుష్ఠాన నిష్ఠాగరిష్టం బగైన మా బ్రహ్మవంశం ఎక్కడా? నానా కుల సంకర ఆ రాముడెక్కడా? దృశ్య అదృశ్య కామరూప మాయాజాల సంగ్రామ సింహంబులైన ఈ దైత్య యోధ ప్రకరం ఎక్కడా? చంచల చిత్త శాఖ మృగ సమూహం ఎక్కడా? రాఘవుండ సుగ్రీవ సహాయంబున కపిసేనల సేకరించిన సేకరింపవచ్చును. నల నీలాచార్య శిల్పి అనుగ్రహమున సేతువు నిర్మించిన నిర్మింపవచ్చునుగాక. అంత మాత్రమున అరివీర భయంకరులకు అసుర వీరులకు సమరమున నిలవగల సమర్థుడు ఆ రాముడు.
దాశరథి, నీవు ధర్మవర్తనుడవని కీర్తింపబడుచుంటివే, ఏది నీ ధర్మవర్తనలెట్టివో నా ముందు వివరింపుము. నా సోదరి శూర్పణఖ భర్త అంత మగుటకు మా బంధు విరోధము కారణము. వాని కుమారుడు జంబుకాసురుడు తన పితృహంతకుడనైనా నాపై పగ సాధింప అజ్ఞాత తపం బుడరించుచుండ నీ మునిగణంబ రహస్యమెరింగి నీ కుంజ ఛేదన నెపంబున నీ తమ్ముని చే నిరపరాధిని చంపించిన మోసమునేమైనను గ్రహింపగలిగితివా? భర్తృవియోగ దావానల తప్త చిత్త అయిన శూర్పణఖ తన ఏకైక పుత్ర మరణ వార్త విన్నంతనే నెత్తియు నోరుయు మొత్తుకొనుచు వచ్చి నా కుమారుండు నీకేమి అపకారమునర్చే రామచంద్ర, వాని చంప మీ మనం బెట్లొప్పినని స్వల్ప నిష్ఠూరంబులాడుతూ వచ్చి గొల్లున విలపించినంత మాత్రమున ఆమె నాసిక కర్ణ ఖండను బుడరింపజేయటం నీ అంతటి వాడు చేయదగిన కార్యమా? మతి లేక గతి తప్పిన నీ దురితంబుడు గప్పిపుచ్చుకున్న నన్ను మోహించినదని, వివాహమాడ నిర్బంధించినదని, వైదేహిని మృంగబోయినదని అభూత కల్పిత నేరారోపణలు చేసినంత మాత్రమున సువిమర్శనా పరులా మోదింతురా? ఒక వంక మాంగళ్య సౌభాగ్యమును కోల్పోయి మరో వంక కన్న కుమారుని కంఠ రక్త స్రావమును కల్లారాగాంచి గోడు గోడున నేర్చు చెడి కోమోత్తురయ్య నీ చెంతకే తెచ్చెనా? ఇట్టి కట్టు కథలను ఎవరైనా నమ్ముదురా? హ, నమ్ముదురుగాక. నీవు సకల సద్గుణ ధాముడవని, అపకారికి ఉపకారమునర్చు కృపామయుడవని పేరందుతివి కదా. ఒకవేళ నా సోదరే దుర్మోహమున ప్రవర్తించిన నీకిది నీతి కాదని నీవామెను మందలింపవలయు, లేదా బంధించి ఆమె ఏ రాజ్యమునకు చెందినదో ఆ రాజ్యాధినేతనైన నాకెరింగించి తగిన శిక్షార్హురాలిగా వింపవలయు. అంతియే కాని నేను ఈ వనవాసమున సైతం భార్య సహితుండను, నా తమ్ముడి భార్య ఇచ్చట లేదు, నిన్న అతడు పరిణయం బోడునట్లు వ్రాయుదునని నమ్మించి ఆడుదాని వీపుపై ఈ రక్కసి ముక్కు చెవులు చెక్కుమని నీ తమ్ముని చెంతకు పంపించి అతని చే ఆమె ముక్కు చెవులు గోయించుట ధర్మవర్తనయా? నీ సందేశమును ఏ తాళపత్ర ఖండమునందోగాక బ్రహ్మవంశ సంజనిత నవ వ్యాకరణ పండితుడనైన నాకు సహోదరి ఒక తపోధరునికి అర్ధాంగ లక్ష్మి, మరో ధీమంతునకు మాతృదేవి అయిన ఆమె వీపుపై వ్రాయుటకు మించిన క్రౌర్యము హైన్యము మరేదైన యుండునా?
ఇంతటి హీన కృత్యము నర్చిన వారెవరైనను ఇంతకు ముందుండిరా, ఇక ముందుందురా? ఏమీ తెలియని వారే ఇట్టి పాప కృత్యముల పట్ల క్షమార్హులు కానప్పుడు న్యాయపాలనా ధర్మములు ఎరిగిన నీవే ధర్మరహితుడవై అకారణముగా ఒక స్త్రీని ముక్కు చెవులు గోయించుట ధర్మవర్తనయా? నీ సందేశం ఏ తాళపత్ర ఖండమునందో వ్రాయింపగా అర్ధరాత్రి వరకు రుద్రాభిషేకమునర్చి అనంతరము భోజనము చెయ్యు మమ్ము నిశాచరులని నీచ కర్ములని హేళన చెయ్యు మీకు ఆ దేవతల దుశ్చర్యలు పావనప్రదమయ్యనా? ప్రహ్లాదుడి పౌత్రుడు, విరోచనుని పుత్రుడు, మహావదాన్యుడైన బలిచక్రవర్తి చెంతకు యాచకుడు రూపమున వెళ్ళిన ఆ శ్రీహరి, ఆ శ్రీహరి మూడడుగుల నేల దానముగా స్వీకరించి మాయావి అయి పాతాళమునకు త్రొక్కి అంత నీకు సరినా? ధూర్తుడు ఆ ఇంద్రుడు నిండు గర్భవతి అయిన లీలావతి శిరోజములు బట్టి బలాత్కారముగా ఈడ్చుకొని పోవుట శిష్టాచారమా? అర్ధరాత్రి గౌతముని పంచన చేరి కుక్కుటపు ఓలి ఎగూసి వేకువజని గౌతముని భ్రమింపజేసి బయటి కంపి అతని రూపములో అతని సతీయగు అహల్యను కూడి వంచన వెల్లడి అయి శాపకతమున తను వెల్ల మర్మాంగములు మార్చి ఆ సురాధిపతికి సిగ్గెగ్గులు మృగ్యమైనవా? సురాధిపతిక సిగ్గెగ్గులు మృగ్యమైనప్పుడు ఆతని ప్రీతికై యజ్ఞ యాగాదులు నర్చు ముని జనులకు మ్రొక్కులుడి మీ చేతలు నికృష్టములుగా కమరెట్లుండను. దాశరథి, నా కథంపై నీకు ప్రాప్తించిన ఈ తాత్కాలిక భార్య వియోగ క్లేశం పోరు తోడనో పొందు తోడనో తీరకలదు. కానీ నీ కథంబున ముక్కు చెవులు కోల్పోయి వికృత వైకల్యమునందున నా సోదరి నిరంతర వేదన ఇక ఏనాటికైనను తీరునది కాదే. ఏది ఏమైనను యుద్ధమునకే సిద్ధమై విజయకాంక్షతో ఉన్న నీకు దోషాదోష నిర్ణయం అనావశ్యం. సమరమునకే సిద్ధముగమ్ము. చాటున పొంచి వాలిని వధించుట కాదు, ఇది అమరలోక విజేతతో సమరం.
ఇది అమరలోక విజేతతో సమరము. స్వపర బలములెరగక సమరమునకే సిద్ధమైన మీకు అంత్యకాలమాసన్నమైనది. ఇక జరగనున్న సమరమున భీకర భుజబలరకు దైత్య వీరుల ప్రతాపాగ్నిలో నీ సమస్త వానర సేన శలభముల వలె భస్మమగుట నిశ్చయము, నిస్సందేహం. అచంచల తప ప్రభావ కలితుడై అనన్య సామాన్య అనేక వర విభాసితుడై అవక్ర విక్రమ పరాక్రమమున పురంధరుని జయించి ఇంద్రజిత్తు నామం పొందిన నా కుమారుడు మేఘనాథుండు అంబర మార్గమున నిలిచి జలధరముల భూతలమునకు బడదలోయుచుండ నీ కోతి మూకంతయు నీ కోతి మూకంతయు నల్లు లక్షు నలగకుండునా? మత్తమ దేవ సన్నిభ దూర్దర్ప తేజుండకు మత్సహోదరుడు కుంభకర్ణుండు నీ కపిసేనల మొత్తమ్మును సత్తువ మత్తు నత్తరి బిత్తరబోయి తత్తరమ్మున పరుగులెత్తకుండునా? ప్రళయకాల రుద్రతేజ స్వరూపులకు దైత్య వీరులు మద్భ్రాతృ పుత్ర పౌత్ర ధకిల బంధు మిత్ర పరివారములు అనివార్య శర పరంపరలంగుర్పించుతరి. నీవు నీ తమ్ముడు ప్రాణాలర్పించుటయో లేక పాదాక్రాంతులగుటయో గాక తిరిగి గృహోన్ముఖులగుట కల్లా. అస్మద క్షీణ శౌర్యమున మహేశ్వర తవర ప్రాబల్యమున స్వగర్భగుప్త సురభండ ప్రభావమున ఈ లంకేశ్వరుడు నిర్భయుడు నిరంకుశుడు. దివాకర నిశాకర గ్రహ కూటములు గతులు తప్పుగాక సప్త సాగరంబులల్లకొల్లోలములై జగత్ప్రళయంబు సంభవించుగాక. భూనభోంతరాలంబులు బంతులట్లల్లాడుగాక. మహగ్నిగోళములు ప్రజ్వరిల్లి శాకోపశాఖ శిఖల త్రిభువన భస్మీభూతమనర్చుగాక. జగజ్జీగీయమానమై యశో విభాసితంబైన నా మండోదరి మాంగళ్య విఫల్ చెక్కు చెదరదు. ఒకవేళ స్వాభిమానము వీడి శత్రుపక్షము వహించిన భ్రాతృద్రోహి ఆ విభీషణ హతకుని కతంబున మరణమే నాకు ప్రాప్తించిన అది నా యశస్సును మహోన్నతమునర్చునే గాని నా జీవితమునకు కలంకమెంత మాత్రమును కాదు. ఇక ప్రారంభింపనున్న ఈ దైత్య రోడ్ మృగేంద్ర యథేచ్ఛ వీర విహార క్రీడ యథావిధిగా జరగవలసినదే. అసంఖ్యాక వానర కంఠ రక్త ప్రవాహమున ఈ లంకాస్థలి ఈ లంకాస్థలి సుస్నాత కావలసినదే.
ఇక ఆ విధాతయే వలదని వారించినను ఈ సమరమనివార్యమము. దైత్య యోధులారా, మోహరమునకు సిద్ధమై మ్రోగింపుడు యుద్ధవేరి, మ్రోగింపుడు యుద్ధవేరి, మ్రోగింపుడు యుద్ధవేరి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.